భానుమతితో జరిగిన ఓ సంఘటనను ఏఎన్నార్ స్వయంగా వివరించారు. ఓ సినిమా పాట షూటింగ్ జరుగుతుంది. ఆ సీన్ సందర్భంగా భానుమతిపై భుజంపై చెయ్యి వేయవలసిన సన్నివేశం ఉండేది. అయితే ఆ సీన్ చేయాలంటే ఏఎన్నార్ చాలా టెన్షన్ పడ్డారట. ఆమె ఎదురుగా నడుస్తూ సన్నివేశం ప్రకారం చేయవలసిన సీన్ ను షూట్ చేయాల్సి ఉండేది. ఆ సమయంలో భానుమతి ధరించిన చీరకొంగు బ్లౌజు మెరిసే మెటీరియల్ తో ఉండడంతో చెయ్యి వేస్తే గుచ్చినట్లుగా అనిపించింది. దీనివల్ల ఏఎన్నార్ అసౌకర్యానికి గురయ్యారు. ఇంకోవైపు ఆమెతో నటించాలన్న భయం. దీంతో ఆ సీన్ చేయడానికి ఏఎన్నార్ వణికిపోయారు. చివరికి ఆమె స్వయంగా సరిగ్గా చేయండి అంటూ గట్టిగా చెప్పడంతో ఏఎన్నార్ భయపడ్డారట. అంతేకాదు, భానుమతి అందరికంటే సీనియర్ కావడంతో అక్కినేని నాగేశ్వరరావుకు నటుడిగా ఎదగడానికి ఓ హోంవర్క్ కూడా ఇచ్చారట. కెమెరా తీసుకుని అప్పటి అందమైన లొకేషన్స్ ఫోటో తీయమనేవారట. ఒకసారి చెట్లు ఎక్కడం, కొండలు ఎక్కడం, సడన్ గా నవ్వడం, ఏడవడం, డాన్స్ చేయడం ఇలా రకరకాల పనుల ద్వారా నటన నేర్పించిందని ఆయన అన్నారు. అంతేకాదు, ఆ అనుభవం ఎప్పటికీ మర్చిపోలేనిదని, భానుమతిపై ఇండస్ట్రీలో ఎలాంటి గౌరవం ఉండేదో ఆ సంఘటన ద్వారా తెలుస్తుంది. NTR వంటి సీనియర్ నటులు కూడా ఆమె ముందు చాలా జాగ్రత్తగా వ్యవహరించేవారట. ఆమె నైపుణ్యం, వ్యక్తిత్వం అందరినీ ప్రభావితం చేయడంలో ప్రధాన పాత్ర వహించాయి.
సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్.